హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. Welcome to our channel MS Bujjamma vlogs అండి. నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నాను. నేను బాగున్నాండి. సో ఇది మార్నింగ్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేవగానే శుభ్రంగా బ్రష్ అయితే చేసేసుకొని, మొహమ్మ కడుక్కొని, తల దువ్వుకొని అయితే కిచెన్లోకి వచ్చేసాను అనమాట అండి. సో చెప్పాను కదా నిన్నటి వీడియోలో, అసలు కిచెన్లోకి రావాలంటే స్నానమైన చేసి వస్తే మనకి చాలా మంచిది, లక్ష్మీ కళ అనమాట అండి. ఇంటికి కూడా మంచి జరుగుతుందన్నమాట, సంపాదన పెరుగుతుంది, లక్ష్మీ కళగా ఉంటుంది, లక్ష్మీదేవి ఆశీర్వాదం కలుగుతుంది. అయితే పొద్దున్నే ఉదయాన్నే హడావిడి పనుల వల్ల మనకి స్నానం చేయటం అనేది కుదరదు. పిల్లలకి లంచ్ బాక్సెస్, హస్బెండ్కి బాక్స్ కట్టి డ్యూటీకి పంపించడం లాగా. సో అందుకని చెప్పేసి కొందరు మహిళలు చాలామంది అయితే ఇలా అయినా అలవాటు చేసుకోండి. కనీసం బ్రష్ చేసుకొని ఫేస్ అంతా వాటర్తో ఫ్రెష్గా కడుక్కొని తల దువ్వుకొని కిచెన్లో కన్నా అడుగుపెట్టి అగ్నిదేవునికి నమస్కరించి స్టవ్ వెలిగించుకొని ఈరోజు మన పనులు అనేది స్టార్ట్ చేసుకోవాలండి. సో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను అనమాట, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఇవాటి వ్లాగ్ తోటి అయితే మేము ముందుకు వచ్చాను. మీ సపోర్ట్ ఎంకరేజ్మెంట్ ఉంటేనే ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది, నేను రన్ చేయగలుగుతానండి. ప్లీజ్ అండి, కామెంట్ అనేది పెట్టండి మీ అభిప్రాయాన్ని ఈ వీడియోపై. సో పెట్టిన వాళ్ళందరికీ కామెంట్స్ పెడుతూ ఉంటారు, పాపులర్ అయిన ఛానల్కే మీరు కామెంట్స్ పెడుతూ ఉంటారు, లైక్ కొట్టడం కానీ చేస్తూ ఉంటారు. సో స్టార్టింగ్లో స్టార్ట్ చేసిన ఛానల్కి కూడా మీరు సపోర్ట్ చేస్తేనే కదండి ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. సో ఇక రోజు అలవాటులాగే ఇక్కడ నేనైతే బ్లాక్ కాఫీ పెట్టాను. అలాగే ఇక పాలు అనేది కాగపెడుతున్నాను. పాల ప్యాకెట్ని ఒకసారి కడుక్కొని మనము కట్ చేసి ఇలా గిన్నెలోకి తీసుకోవటం మంచిదన్నమాట అండి. ఎంతోమంది చేతులు అనేది మారుతూ ఉంటాయి, కాస్త దుమ్ము ఉంటుంది కాబట్టి పాల ప్యాకెట్ మురిగ్గా ఉంటుంది, మనకి కనిపించదనమాట. అక్కడ నుంచే మనకి జెమ్స్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటాయి మనకి తెలియకుండానే. సో అందుకని చెప్పేసి ఒకసారి అయితే మనము ట్యాప్ కింద పెట్టేసి పాల ప్యాకెట్ని కడుక్కుంటే బాగుంటుందన్నమాట. ఇంకా రోజు బ్లాక్ కాఫీ తాగటం వల్ల చాలా చాలా ఆరోగ్యానికి ఉపయోగాలు ఉన్నాయన్నమాట అండి. సో కాఫీ అనేది మేము బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మరొకసారి మా అత్తయ్య మా వారు తాగుతారు. నేనైతే ఇష్టం ఉంటే తాగుతాను, లేకపోతే లేదండి. సో మార్నింగ్ అయితే ఫస్ట్ మొహం కడుక్కోగానే బ్లాక్ కాఫీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. సో మా వారు కూడా ఇంకా నాకు కూడా అదే ఇచ్చేసి అని చెప్పారు. ఇంకా మా అత్తయ్య కూడా అదే ఇచ్చేసి అని అంటే సరే అని ముగ్గురం అయితే తాగేసాము. ఇంకా బాబులు ఇవ్వలేదన్నమాట. ఇంకా పాలు కాగిన వెంటనే మూత అనేది కంపల్సరిగా పెట్టాలన్నమాట అండి. పాలని రోజు కాగపెట్టేటప్పుడు తరచుగా పొంగేటట్టుగా కూడా చూసుకోవద్దు. కాస్త మంట అనేది సిమ్లో పెట్టుకొని మనం పాలు అనేది కాగపెట్టుకోవాలి. పాలు పొంగటం మంచిదే, కానీ తరచుగా అదే పనిగా పొంగటం అనేది కూడా మంచిది కాదనమాట అండి. పాలను నేలపాలు చేయటము, పాల సముద్రం నుంచి లక్ష్మీదేవి ఆవిర్భవించారు కాబట్టి నేలపాలు అనేది ఎక్కువగా మనము పాలను చేయకూడదనమాట. పాలు కాచిన వెంటనే మూత అనేది పెడితే అదృష్టం కలిసి వస్తుంది అనేది మా పెద్దవాళ్ళు చెప్పిన మాట అనమాట అండి. నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇడ్లీ అయితే ఇడ్లీ పాత్రలో చక్కగా కడిగేసాను. ఇంకా నా ఇడ్లీ పాత్రని పెద్దగా ఉందని చూసైతే మీరు నవ్వుకోకండి ప్లీజ్ అనేది.
కామెంట్ అనేది పెట్టకండి, ఇంత పెద్ద ఇడ్లీ పాత్ర ఏంటి అనేసి హోటల్కి పెడుతున్నారని అయితే అనుకోకండి. సో ఇక పల్లీలు అయితే వేపుతున్నాను. అలాగే చట్నీకి టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ రెడీగా పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే మాధవి వచ్చేసి ఇంకా బాల్కనీ అంతా ఊడవటం తుడవటం లాగా చేసేసింది. ఇంకా నేను అంట్లన్నీ వేసేసారనమాట. బ్లాక్ కాఫీ తాగిన వెంటనే ఇంకా అంట్లన్నీ ఇక్కడ వేసాను. నైటే వేయలేదు కదండి. సో తలనొప్పి బాగా ఉండటం వల్ల నైట్ డిన్నర్ చేసేసి చపాతీ చేస్తాను. రోజు నైట్ డిన్నర్కి చపాతీ చేయగానే ఇక అలాగే పడుకొని ఉండిపోయాను, తినేసాను అనమాట అండి. విపరీతంగా తలనొప్పి వచ్చేసింది అనమాట. సో ఇంకా తలనొప్పి వచ్చిందని ఇంట్లో వాళ్ళకి చెప్తే మళ్ళీ ఎక్కువగా ఫోన్ చూడటం వల్ల నువ్వు వీడియోస్ చేయటం వల్ల అని అంటారని చెప్పేసి ఇంకా ఇంట్లో వాళ్ళకైతే ఏమి చెప్పకుండా ఇంకా అలాగే ఉన్నానమాట. తన గిన్నెలు కడిగేసి ఇంకా బట్టలు కూడా ఉతికేసి ఆరేసి వెళ్తుందనమాట. ఇంకా తను వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ వాకిట్లో ముగ్గు అనేది పెట్టుకుంటాను అనమాట అండి. ఇంకా చట్నీ అయితే పట్టేసాను అనమాట. ఇందాక పచ్చి కొబ్బరిని చూపించాను కదండి. మనకి పచ్చి కొబ్బరి తెచ్చుకున్నాక 2-3 రోజులకి ఎండిపోయి డ్రై అయిపోతూ ఉంటుంది కదా. సో అది మళ్ళీ మనకి పచ్చిగా ఉండాలి అంటే మనము రాత్రి వాటర్లో వేసేసుకుంటే తెల్లవారేసరికి పచ్చి కొబ్బరి ఇప్పుడే మనం కొబ్బరికాయ కొట్టినట్టుగా ఉంటుందన్నమాట అండి. ఇది ఒక టిప్ అనుకోండి. సో ఇంకా మా వారైతే స్నానం చేసి వచ్చేసారు. ఇక్కడైతే టిఫిన్ రెడీ అయిపోయింది అనమాట. ఆయన వచ్చేలోపు ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నాను అనమాట అండి. రోజు అదొక అలవాటు అనమాట. ఆయన స్నానం చేసి వచ్చేవరకు టిఫిన్ రెడీ పెట్టడం, ఇల్లంతా ఊడ్చేయటం అంట. ఊడ్చిన తర్వాత ఆయన టిఫిన్ అనేది చేసి స్నానం చేసి టిఫిన్ చేసి ఇంకా బయటకు అనేది వెళ్తారనమాట ఆయన పనుల్లో. సో టిఫిన్ అయిపోయింది అనమాట అండి. తిన్నాము. ఇడ్లీలు మా అత్తయ్యకి మా వారికి పెట్టాను. అలాగే నేను కూడా తిన్నాను. ఆ ఇడ్లీ ప్లేట్లు పచ్చిగా ఉన్నప్పుడే మనం ఇలా షింక్లో వేసేసి నీళ్ళు పట్టామనుకోండి, సాయంత్రం నేను టీ తాగిన తర్వాత తోముకుంటాను. ఇవేం అక్కడ వేయను అనమాట. వాళ్ళు సరిగ్గా తోమరనమాట. డైలీ వేర్ అయితే సరిగ్గా తోముతారు కానీ బాగానే. ఇంక ఇలాంటివన్నీ మనం కాస్త తోముకుంటే చాలా రోజులు నీట్గా కొత్త వాటిలాగా ఉంటాయని చెప్పేసి. ఇంకా గిన్నెలు కడిగి వెళ్ళింది కదా మాధవి, గరిటెలు, స్పూన్లు, గ్లాసెస్ అన్నీ ఇలా ఒక గిన్నెలో వేసి పెట్టమని చెప్తామన్నమాట. తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఎందుకంటే ఇప్పుడే సర్దాను కదా, ఆ టబ్లో వేసిన గిన్నెలన్నీ నీళ్ళన్నీ కారిన తర్వాత కబోర్డ్స్లో బోలిస్తాను అనమాట అండి. సో తడిగా ఉన్నప్పుడు మన కబోర్డ్స్లో వేయకూడదు, పెట్టుకోకూడదు అనమాట. స్మెల్ వచ్చినట్టుగా అవుతాయి. ఇంకా మా వారు టిఫిన్ ఇట్లా చేసేసారు కదా, ఇంకా బయటికి బయలుదేరిపోయారు ఆయన పని మీద అయినా. సో ఇక నేను ఈరోజు గురువారం కదండి. సో ఇంకా ఇల్లంతా ఊడ్చేసాను కదా, ఇప్పుడు మాప్ పెట్టుకోవాలి. ఇంకా అలాగే పూజ కూడా స్టార్ట్ చేయాలన్నమాట అండి. ఒక 5-6 డేస్ అయిపోతుందన్నమాట నాకు. అంటే నెలసరి వచ్చిన తర్వాత ఇంకా ఈరోజు నేను పూజ అనేది స్టార్ట్ చేస్తున్నాను అనమాట అండి. అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో కొంచెము లిక్విడ్ వేసాను. అలాగే పసుపు, ఉప్పు కంపల్సరీగా మనము ఇల్లు తుడిచేటప్పుడు వేసుకుంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏదున్నా కూడా తొలగిపోతుంది. అలాగే మనకు ఇప్పుడు 5 రోజుల పాటు మనము అంటే నెలసరి వచ్చింది కదా, నెలసరి వచ్చిన తర్వాత అయినా కంపల్సరీగా ఈ విధంగా ఉప్పు పసుపు అనేది వేసుకొని ఇల్లంతా శుద్ధి చేసుకొని ఇంట్లో కూడా కాస్త నీళ్ళు అనేది చల్లుకోవాలన్నమాట అండి. చల్లుకొని మన పూజని స్టార్ట్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇంక ఇంటి ముందు అలాగే తులసి కోట దగ్గర కూడా ఈ విధంగా అయితే సింపుల్గా ముగ్గు పెట్టేశాను అనమాట. ఇంకా స్నానం అంతా అయిపోయింది నాది, ఇల్లంతా తుడిచేసాను, స్నానం చేశాను కదా. ఇంకా 6 రోజులు నేను పూజ గదిలో అడుగు పెట్టకపోయేసరికి పూజ గది చూడండి ఎంతగా అయితే పువ్వులన్నీ వాడిపోయినట్టుగా అగరబత్తుల పౌడర్ తోటి అంత ఎంత గందరగోళంగా ఉందో. సో మా ఇంట్లో పూజ చేసేది నేను ఒక్కదాన్ని అనమాట అండి. ఇంకా పూజ సామాన్లు అన్నీ అయితే నేను నిన్నే తోమి పెట్టేసుకున్నాను. ఎప్పుడు పూజ చేయాలన్నా ఒక రోజు ముందుగానే నేను పూజ సామాన్లు అన్నీ తోమి పెట్టుకుంటాను. అదే రోజు అంటే మనకి అన్నీ హైరాణ వైరాణ అయిపోతుంది కదండి. సో ఇంకా కాస్త దుమ్ము పట్టినట్టుగా బూజు కూడా ఉన్నట్టుందని చెప్పేసి అయితే ఇంకా క్లీనింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఎలాగో ఆషాఢం, దాని తర్వాత శ్రావణం కదండి. ఇంక ఇలాగ స్టైల్స్ అన్నీ నేను ప్రతి నెల పూజ చేసినప్పుడల్లా ఇలా స్టైల్స్ అన్నీ కూడా తడి క్లాత్ తోటి సోపేసి ఇలా తుడుస్తూ ఉంటాను అనమాట అండి. సో ఇలా ఇంట్లో పనులు చేసుకోవటమే కదా, ఇవన్నీ వీడియోస్ తీయటము పెట్టటము ఏముంది ఇలా మ్యాటర్ అనుకోవచ్చు, కానీ చాలా కష్టమేనండి. ఇలా మనం చేసే ప్రతి పనిని వీడియో తీయటము పెట్టటము, మళ్ళీ సెట్ చేయటము, ఎడిటింగ్ చేయటం, థంబ్నెయిల్ చేయటము. సో నేను కూడా ఇదివరకు వీడియోస్ని చూసి ఇందులో ఏముంది చాలా సింపుల్గా ఉంది కదా అని ఇప్పుడు నేను చేస్తుంటే నాకు తెలుస్తుందన్నమాట. ఏదైనా తన వరకు వస్తేనే తనకు తెలుస్తుంది, అర్థమవుతుంది ఆ కష్టం విలువ అనేది. ఊరికే అనలేదు కదండి పెద్దలు. సో ఇందాక మాటల్లో మర్చిపోయాను చెప్పటము, ప్రతి ఇంట్లో ప్రతి పూజ గదిలోనూ భగవద్గీత అనేది తప్పకుండా పెట్టుకోవాలన్నమాట అండి. పెట్టుకోవటం వల్ల చాలా మంచి జరుగుతుందన్నమాట మనకి. సో మీ ఇంట్లో కనుక ఉంటే పర్వాలేదు, ఎవరింట్లో లేకపోతే కనుక మా టెంపుల్స్ దగ్గర అయితే అమ్ముతూ ఉంటారు, ఒకటి తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, చిన్నదైనా సరే. సో చూశారు కదండి, ఇయర్ బడ్స్ తోటి గంధం బొట్లు అయితే పెట్టాను. చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. ప్రతి ఒక్క దేవుని ఫోటోకి ఇయర్ బడ్స్ తోటే పెట్టాను. అన్ని వీడియోస్లో షేర్ చేయటం వల్ల వీడియో లాంగ్ ఎక్కువైపోతుంది, లెంత్ ఎక్కువైపోతే మీకు చూడటానికే చాలా బోరుగా ఇబ్బంది పడుతూ ఉంటారని చెప్పేసి నేను ఇంకా అంత డీటెయిల్గా కూడా ఏమీ పెట్టలేదన్నమాట అండి. సో చూశారు కదండి, రోజు దీపారాధన చేసుకోవటం వల్ల ఇల్లు ఎంత పాజిటివ్గా ఎంత కలకలలాడుతూ ఉంటుందో, మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. రోజు నిత్య దీపారాధన పూజ చేయటం వల్ల పూజ గది శుభ్రంగా ఉంచుకొని ఇలా పువ్వులతో అలంకరించుకోవటం వల్ల మనకి తినకపోయినా కడుపు నిండిపోయినంతగా ఉంది కదండి. సో ఇక 4-5 రోజుల నుంచి నెలసరి వచ్చేసరికి ఇంకా పూజ గదిలోకి వెళ్ళాము, మనం చేసే అవకాశం లేదు కదా. అటువంటి పూజ గదిని చూసేసరికి నాకైతే చాలా చాలా బాధగా ఉంటుంది. 4-5 రోజులు దీపం పెట్టే అవకాశం మనకు లేదని. మా ఇంట్లో ఎవరు చేయరండి, నేను మాత్రమే దీపారాధన చేస్తానన్నమాట. మా వారు అంత చక్కగా దండం అయితే పెట్టుకుంటారు, లేకపోతే నేను అంత సిద్ధం చేసి రండి దీపం వెలిగించండి అంటే వెలిగిస్తాడనమాట అండి. సో ఇదండి ఇవాళ వీడియో. నేను చేసుకున్న పనులు మీకు కొద్దిగా ఫ్రెండ్స్ కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను. 3000 పైగా సబ్స్క్రైబర్స్ అయ్యారు. మీరంతా నా ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్ అనుకొని మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. నా పూజ ఎలాగుందో, నేను చేసుకున్న ఇంట్లో పనులు ఎలాగున్నాయి అనేది ప్లీజ్ కామెంట్ అనేది పెట్టండి. మీరు కామెంట్ అనేది పెట్టడం వల్ల ఈ వీడియో లైక్ కొట్టడం వల్ల కూడా ఈ వీడియోకి మరొక్కరికి అనేది చేరుతుంది అనమాట అండి. ఇది నా ఏమంటారు, సపోర్ట్ మీరు చేస్తేనే ఛానల్ ముందుకు వెళ్తుంది. సో రిక్వెస్ట్ అనుకోండి, ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.